Vijayawada ఏరియాలో బందర్ రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్ లో అయితే ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే తీసుకొచ్చానండి. ఇది కొత్తగా కట్టినటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. పూర్తి వివరాలు అయితే అందజేస్తాము. వీడియోని ఎండ్ వరకు చూడండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్ గా ఫాలో అవుతుండండి. మంచి మంచి రియల్ ఎస్టేట్ ప్రాపర్టీస్ అయితే మన ఛానల్ ద్వారా అందజేయబడతాయి. అలాగే మీ యొక్క ప్రాపర్టీ ఏదైనా సేల్ చేయాలన్నా, ప్రమోషన్ చేయాలన్నా కూడా మా నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఈ యొక్క ఫ్లాట్ వివరాలు చూసుకుంటే కనుక ఇది మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇది మనకి తూర్పు ఫేసింగ్ లో అయితే ఉంటుంది. ఇదంతా హాల్ ఏరియా అనమాట. ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్, అలాగే మంచి స్పేషియస్ గా ఉన్నటువంటి కిచెన్ కూడా ఇచ్చున్నారండి. ఇది కామన్ బాత్రూమ్ అనమాట. అండ్ ఇది రైట్ సైడ్ అయితే మనకి ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్ అయితే ఇచ్చున్నారు. ఇక్కడ టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి వెయ్యి యాభై ఎస్ఎఫ్టీ టోటల్ ఎస్ఎఫ్టీ అండి. అండ్ ఎనిమిది వందల యాభై అనేది ప్లింత్ ఏరియాగా ఇస్తున్నారు. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి మనకి ఒక సెంటు స్థలం, అంటే నలభై ఎనిమిది గజాలు అయితే మన పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తారండి. మనకి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, లిఫ్ట్ ఫెసిలిటీ ఉంది. అండ్ ఫేసింగ్ వచ్చేసి చాలా మంది ఇష్టపడేటువంటిది తూర్పు ఫేసింగ్ లో అయితే ఉంటుందన్నమాట. అండ్ మనకి బందర్ రోడ్ నుంచి చాలా నియర్ బై, వాకబుల్ డిస్టెన్స్ కేవలం వంద మీటర్ల దూరంలో అయితే ఉంటుంది. లేకపోతే లొకేషన్ పరంగా చూసుకుంటే కనుక vijayawada Poranki ఏరియాలో అయితే ఈ యొక్క ఫ్లాట్ అవైలబుల్ ఉంది. అలాగే కాస్ట్ పరంగా చూసుకుంటే కనుక నలభై ఏడు లక్షలు అయితే చెప్తున్నారు. కేవలం నలభై ఏడు లక్షలు మాత్రమేనండి ఈ యొక్క ఫ్లాట్ కాస్ట్. దీనిపైన నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే కొంచెం తగ్గిస్తారు. సో ఎవరికైనా ఫ్లాట్ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరికైనా ఈ వీడియో ఉపయోగపడుతుంది అంటే కనుక వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరొక చిన్న విషయం అండి, మీ యొక్క ప్రాపర్టీ ఏదన్నా కూడా మన ఛానల్ ద్వారా సేల్ చేయాలనుకున్నా కూడా సేల్ చేయొచ్చు. సో ఇదండి విషయం. Thank you for watching. Tata, bye, see you, have a good day and please do subscribe for more videos.